హర్యానా ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. మతాంతర వివాహాలపై హర్యానా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోనుంది. కొందరు వారి మతం ఏమిటనే విషయం చెప్పకుండా దాచి ఇతరులను మోసం చేసి పెళ్లి చేసుకుంటూ ఉంటారు. తీరా పెళ్లి చేసుకున్నాక వారి మతం చెబుతున్నారు. అప్పుడు వాళ్ళు ఏం చేయలేని పరిస్థితి. ఇలా మోసం చేస్తూ మతాంతర వివాహాల విషయంలో హర్యానా ప్రభుత్వం కీలకాదేశాలు జారీ చేసింది. మతాన్ని దాచిపెట్టి పెళ్లి చేసుకునే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్లు, ఎస్పీలను ఆదేశించింది. దీనికోసం మత మార్పిళ్ల నిరోధక చట్టం 2022 ప్రభుత్వం అమలు చేయనుంది. ఈ చట్టం ప్రకారం వివాహం కోసం జరిగే మత మార్పిడిని నిరోధిస్తారు. మతాన్ని దాచిపెట్టి వివాహం చేసుకుంటే అది చెల్లదని తెలిపింది. ఇలా ఎవరైతే మతాన్ని దాచి పెళ్లి చేసుకుంటారో వారికి జరిమానాతో పాటు 10 ఏళ్ల వరకు జైలు శిక్ష కూడా తప్పదని ప్రభుత్వం వెల్లడించింది. సాధారణ చట్టవిరుద్ధ మత మార్పిడి చేస్తే 1 నుంచి 5 ఏళ్ల వరకు జైలు శిక్ష ఉంటుంది. అలాగే 1 లక్ష రూపాయల వరకు జరిమానా ఉంటుంది. అదే మతం దాచి కనుక పెళ్లి చేసుకుంటే 3 ఏళ్ల నుంచి 10 ఏళ్ల వరకు జైలు శిక్ష ఉంటుంది. అలాగే 3 లక్షల జరిమానా కూడా ఉంటుందని హర్యానా ప్రభుత్వం తెలిపింది. మైనర్ మహిళ లేదా ఎస్సీ ఎస్టీ వారి మతం మార్చి పెళ్లి చేసుకుంటే 4 నుంచి 10 సంవత్సరాలు జైలు శిక్ష ఉండడంతో పాటు కనీసం 3 లక్షల జరిమానా ఉంటుంది. సామూహిక మత మార్పిడి అంటే ఒకేసారి ఇద్దరికంటే ఎక్కువ మందిని ఇలా మోసం చేస్తే దాదాపు 5 నుంచి 10 సంవత్సరాల వరకు జైలు శిక్షతో పాటు కనీసం 4 లక్షల జరిమానా ఉంటుందని ప్రభుత్వం తెలిపింది. అంతేకాదు, చట్టాన్ని ఉల్లంఘించి జరిగిన వివాహం నుంచి జన్మించిన ఏ బిడ్డ అయినా కూడా చట్టబద్ధంగా పరిగణిస్తారు. పిల్లల వారసత్వ హక్కులు తల్లిదండ్రుల సాధారణ వారసత్వ చట్టాలను అనుసరించి వస్తాయని పేర్కొంది. వ్యక్తిగత మత స్వేచ్ఛకు భంగం కలిగించడం లేదని, మోసం, బలవంతం లేదా చట్టవిరుద్ధంగా ఎవరైనా ఇలా చేయకుండా ఉండేందుకే ఈ చట్టాన్ని తీసుకొచ్చినట్లు ప్రభుత్వం తెలిపింది. దీనివల్ల మత మార్పిడి చేయడానికి ప్రయత్నించరని వెల్లడించింది. ఇక ఇవి బులెటిన్ విశేషాలు. చూస్తూనే ఉండండి Raj News.